సర్వశక్తివంతుడైన దేవా, మీకే వందనాలు ప్రభు. ఈ దీనురాలు ఈ రోజున ప్రార్థిస్తుండగా, పాట పాడుతుండగా, వాక్యాన్ని వివరిస్తుండగా ఈ గొంతును మీ బోరగా వాడుకొనమని, వింటున్న ప్రతి ఆత్మను మీలో ఎదుగునట్లు చేసి మీరే మహింపరచుకునమని కోరుకుంటూ ప్రభు అయిన క్రీస్తు నామంలో సమస్తాన్ని అడిగి వేడుకుని పొంది ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. మనుషులంతా పాపులేనని, వారిని నూతన సృష్టిగా ఆధ్యాత్మిక జీవము గలవారుగా, హృదయములో మార్పు పొందిన వారుగా చేసేది దేవుని కార్యమేనని, దేవుని ఆత్మ ద్వారా నూతన జన్మ కలుగుతుందని, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశించలేరని యేసు పలికెనని, నీళ్లు మూలముగా పశ్చాత్తాపాన్ని పాపాలను ఒప్పుకోవడం గురించి యోహాను బాప్తిస్మముందని, నీళ్లు ముంచటానికి దేవుని వాక్యానికి దేవుని ఆత్మకు గుర్తుగా ఉందని, క్రీస్తును నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడునని, పాపులైన మనుషులు ఆత్మ సంబంధమైన మరణములో ఉన్నారని, క్రీస్తే ప్రభువని నమ్మిన వారిని దేవుడు ఆధ్యాత్మికముగా జీవింపచేశారని, శాశ్వత జీవం నిర్దోషులుగాను నూతన జన్మ విశ్వాసము ద్వారానే జరుగుతుందని, మార్పు చెందిన హృదయముతో క్రీస్తును అభిషిక్తుడుగా దేవుని కుమారునిగా ఆయనలో ఉన్న మీ నమ్మకానికి బాప్తిస్మము ద్వారా పాపము నుండి విడుదల పొంది పరిశుద్ధాత్మను పొందుకోగలరని, ఇది అంతరంగములో జరిగే దేవుని ఆత్మకార్యమని, దేవుని ఆత్మకార్యమని. Praise the lord. నిజ క్రైస్తవుడైతే బాప్తిస్మతో పాటు హృదయంలో దేవుని ఆత్మ పనిచేయాలి అనే సందర్భాన్ని గురించి ఈరోజు తెలియజేయటం జరుగుతుంది. ఇర్మియా నాలుగో అధ్యాయము నాలుగో వచనం, మనుషులు తమ హృదయాలకు సున్నతి చేసుకోవటం అనేది అసాధ్యం. చేయగలిగిన హృదయాలు కొత్తగా విధేయత కలవిగా కాలేవు. దీని అర్థము వారి హృదయాలను నూతనపరచగల దేవుని వైపుకు తిరగాలి. సున్నతి అనేది దేవుని ఒడంబడిక పట్ల విశ్వాసం, విధేయతలకు గుర్తుగా ఉంది. యెహోవా సెలవిస్తూ, మీ హృదయాలకు సున్నతి చేయకపోతే మీరు జరిగించిన చెడుతనమును బట్టి నా కోపం రగులుకుంటుంది అన్నారు. ఒక మనిషి హృదయ సంబంధంగా క్రైస్తవుడైతేనే అతడు క్రైస్తవుడు. మత్తయి సువార్త మూడో అధ్యాయం ఆరో వచనములో తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్మం పొందుచుండిరి. అతని చేత అంటే యోహాను చేత బాప్తిస్మము పొందుచుండిరి. బాప్తిస్మము అంటే నీళ్లలో ముంచటం అని అర్థం వస్తుంది. యోహాను ఇచ్చిన బాప్తిస్మం పశ్చాత్తాపానికి, పాపక్షమాపణకు సూచనగా ఉంది. బాప్తిసం కానీ మరే సంస్కారం కానీ పాపాన్ని తీసివేయదు, మనుషుల హృదయాలను మార్చదు. దేవుడు మాత్రమే అలా చేయగలడు. తన కుమారుణ్ణి నమ్మటం మూలంగా ఒక వ్యక్తి స్వీకరించినప్పుడు ఆయన ఆ వ్యక్తిలో అలా చేస్తాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు, యోహాను మూడో అధ్యాయం మూడు నుంచి ఎనిమిది వచనాలు, యోహాను ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, అపోస్తల కార్యాలు పదమూడో అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు రెఫరెన్సులు చూడాలి. మనుష్యులు సహజంగా దేవుని పిల్లలుగా లేరు, ఆయన పిల్లలు కావలసి ఉంది. యోహాను మూడో అధ్యాయం ఆరో వచనం, యోహాను ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగో వచనం, ఎఫెసీయులకు రాసిన లేఖ రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు పోల్చి చూడాలి. స్వభావరీత్యా వారు సృష్టికర్తపై తిరుగుబడి దేవునికి వేరైన వారు. ఇర్మియా పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనం, ఆదికాండము ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, యెషయా ఇరవై నాలుగో అధ్యాయం ఐదో వచనం, యాభై తొమ్మిదో వచనం ఒకటి రెండు వచనాలు, రోమీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయము తొమ్మిది పంతొమ్మిది వచనాలు చూడాలి. దేవుడు మనుషుల దగ్గరికి పంపిన వెలుగు, వాక్కు, రక్షకుడు అయిన యేసు ప్రభువును స్వీకరించడం ద్వారానే వారు దేవుని పిల్లలు కాగలరు. ఆయనను నమ్మటం అంటే స్వీకరించటం అని అర్థం. నమ్మకం ద్వారానే దేవుని పిల్లలం అవుతాము. యోహాను మూడో అధ్యాయం పదిహేను, పదహారు, ముప్పై ఆరు వచనాలు, యోహాను ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఆరో అధ్యాయం నలభై ఏడో వచనం, అపోస్తల కార్యాలు పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, రోమీయులకు రాసిన లేఖ పదో అధ్యాయం తొమ్మిదో వచనం, గలతీలకు రాసిన లేఖ మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడాలి. స్వీకరించటం అంటే ఆయన గుణాలు, లక్షణాలపై నమ్మకం ఉంచటం అని అర్థం చేసుకోవాలి. నమ్మకం ఉంచిన వారికి దేవుని సంతానంగా అధికారం ఇచ్చారు. చివరి వరకు పాప విముక్తి దేవుడు ఉచితంగా ఇచ్చినదే. యోహాను ఒకటో అధ్యాయం పదమూడో వచనములో వీరు రక్తము వల్ల కానీ, శరీరేచ్ఛ వల్ల కానీ, మానవ సంకల్పం వల్ల కానీ కాక దేవుని వల్లే పుట్టినవారు. ఇలా పుట్టినవారు క్రొత్త జన్మ అనుభవంలో ఉన్నారు. దేవుని నుంచి నూతన ఆధ్యాత్మిక జీవం పొందటం. ఈ విషయాలకి యోహాను మూడో అధ్యాయం మూడో వచనం, యాకోబు ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఒకటి పేతురు ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం, అలాగే ఒకటి పేతురు రెండో అధ్యాయం రెండో వచనం, ఒకటి యోహాను మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చూడాలి. వంశపారంపర్యంగా వచ్చేది కాదు. పూర్వీకులు, తల్లిదండ్రులు దేవుని పిల్లలు కాబట్టి అతడు కూడా దేవుని సంతానము అని అనుకోరాదు. ప్రతి మనిషి వ్యక్తిగతంగా క్రీస్తును ప్రభువుగా, రక్షకుడుగా స్వీకరించి దేవుని నుంచి క్రొత్త జీవాన్ని పొందాలి. మత్తయి సువార్త మూడో అధ్యాయం తొమ్మిదో వచనం పోల్చి చూడాలి. ఆధ్యాత్మిక జీవము శారీరకమైన పద్ధతి ద్వారా ఎవరికీ రాదు. తన సంకల్పం ద్వారా మరో వ్యక్తిని దేవుని సంతానంగా చేయలేడు. దేవుడు ఒక్కడే అలా చేయగలిగినవాడు. యేసు ప్రభువును మనుషులు స్వీకరిస్తేనే అలా చేస్తాడు. ఆధ్యాత్మిక సంతానాన్ని దేవుడు మాత్రమే పుట్టించగలడు. వారు దేవుని మూలంగా పుట్టినవారుగా ఉన్నారు, అలా పుట్టని వారుగా కూడా ఉన్నారు. యోహాను మూడో అధ్యాయం మూడు నుంచి ఎనిమిది వచనాల్లో యేసు దేవుని నుంచి వచ్చిన ఉపదేశకుడు అని బైబిల్లో ఆయన చెప్పిన మాటకు జాగ్రత్తగా పరిశీలించాలి. క్రొత్తగా జన్మించటం గురించి మళ్ళీ జన్మించటం పైనుంచి అనే అర్థం వస్తుంది. పునర్జన్మ కాదు. లోకంలో మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ ఉంటారనే సిద్ధాంతం బైబిల్ ఉపదేశానికి విరుద్ధంగా ఉంది. యోహాను తొమ్మిదో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు, యోబు పదకొండో అధ్యాయం పన్నెండో వచనం చూడాలి. మళ్ళీ మళ్ళీ పుట్టటం సాధ్యమైనప్పటికీ దానివల్ల నూతన ఆధ్యాత్మిక జన్మ సాధ్యం కాదు. మనుషులంతా పాపులే. నూతన జన్మ అంటే ఈ జీవితంలోనే ఇక్కడే జరిగేది. పరలోకం నుంచి దేవుడు చేసే నూతన సృష్టి కార్యం ఇది. దేవుని ఘనమైన కార్యం మనుషులను నూతన సృష్టిగా, ఆధ్యాత్మిక జీవం కలవారుగా, హృదయాలలో అద్భుతమైన మార్పు పొందినవారుగా చేస్తుంది. అది మరణం నుంచి జీవంలోనికి వెళ్ళినట్లే. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, రెండు కొరింథీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు, ఎఫెసీయులకు రాసిన లేఖ రెండో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు చూడాలి. నూతన జన్మ లేకుండా దేవుని రాజ్యములో ఎవరికీ భాగం లేదు. యూదుడుగా పుట్టి ఆచారాలన్నీ పాటిస్తూ మతనిష్టతో ఉండటం ఇదంతా నూతన జన్మ లేకుంటే వ్యర్థమే అని యేసు నికోదేముతో చెప్తున్నాడు. నికోదేముకు అర్థం కాలేదు. మత నాయకులు అనేక మంది నికోదేము ఉన్న స్థితిలోనే ఉన్నారు. ఒక వ్యక్తిలో దేవుని ఆత్మ ద్వారా నూతన జన్మ కలుగుతుంది అని యేసు వెల్లడిస్తున్నారు. ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడు అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యేసు పలికెను. నీటి మూలముగా అంటే నీళ్లు శుద్ధీకరణకు గుర్తుగా ఉన్నాయి. నిర్గమకాండము ముప్పయో అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై ఒక్క వచనాలు, సంఖ్యాకాండము పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం, ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనం, కీర్తనలు యాభై ఒకటో అధ్యాయము ఏడు నుంచి పది వచనాలు, యెషయా నలభై నాలుగో అధ్యాయము మూడో వచనం, ఇర్మియా నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఐదు వచనాలు చూడాలి. యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూడాలి. నీళ్ల మూలంగా దేవుని ఆత్మ మూలంగా జన్మిస్తేనే అనే మాటలతో పోల్చి చూడాలి. యెహెజ్కేల్లో నీళ్లు చిలకరించటం దేవుడు చేసే పనే కాని మనుషులది కాదు అని గమనించాలి. అందువల్ల హృదయంలో నుంచి పాపాల కల్మషాన్ని కడిగివేయటం గురించే కానీ నీటి బాప్తిసం గురించి అది చెప్పటం లేదని స్పష్టం అవుతుంది. తీతు మూడో అధ్యాయం ఐదో వచనం పోల్చి చూడాలి. అక్కడ క్రొత్త జన్మాన్ని స్నానం అని రాసి ఉంది. నీరు శరీరాన్ని ఎలా శుభ్రం చేస్తుందో అలానే కొత్త జన్మం హృదయాన్ని శుభ్రపరుస్తుంది అన్నమాట.
నీళ్ల మూలంగా అంటే దేవుని వాక్కుకు సూచనగా ఉంది. కొందరు నీళ్లు యోహాను ఏడో అధ్యాయం ముప్పై ఏడో వచనం నుంచి ముప్పై తొమ్మిది వచనాలలో లాగే దేవుని ఆత్మకు గుర్తుగా ఉంది అని అన్నారు. నీళ్లు ఈ లోకంలో శారీరకంగా పుట్టటానికి గుర్తు అంటారు. దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అంటే దేవుని ఆత్మ మూలంగా కూడా జన్మించటం అవసరమని యేసు చెబుతున్నారు అని అర్థమవుతుంది. నీళ్లు మూలంగా పశ్చాత్తాపాన్ని, పాపాలను ఒప్పుకోవటం గురించి యేసు తెలియచేశారనే దానికి అర్థంగా ఉంది. నీటి బాప్తిస్మం జరుగుతున్న సమయంలో దేవుని ఆత్మ దాన్ని ఉపయోగిస్తూ, దాని ద్వారా పనిచేస్తూ, దాన్ని తీసుకున్న వారిలో నూతన జీవం కలిగిస్తాడు అని అర్థంగా ఉంది. నూతన జన్మకు బాప్తిస్మం అవసరమని యేసు ప్రభు చెప్పినట్టుగా లేదు. వ్యక్తులు నమ్మకము ద్వారా యేసు ప్రభువును స్వీకరించినప్పుడు నూతన జన్మ కలుగుతుంది, కానీ బాప్తిస్మం ఆచారంగా తీసుకున్నప్పుడు కాదు అని తెలుస్తుంది. నూతన జన్మకు బాప్తిస్మం అవసరమని యేసు ప్రభువు చెప్పినట్టుగా లేదు. వ్యక్తులు నమ్మకము ద్వారా యేసు ప్రభువును స్వీకరించినప్పుడు నూతన జన్మ కలుగుతుంది, కానీ బాప్తిస్మం ఆచారంగా తీసుకున్నప్పుడు కాదు అని తెలుస్తుంది. నూతన జన్మ తరువాత బాప్తిస్మం తీసుకోవాలి. బాప్తిస్మం వల్ల నూతన జన్మ అనుభవం రాదు. దేవుడు మాత్రమే నూతన జన్మ అనే అద్భుతాన్ని చేయగలడు. మనుషులు నమ్మినప్పుడు దేవుడు జరిగిస్తాడు. పాప విముక్తి, నూతన జన్మ అనుభవం లేకుండా దేవుని రాజ్యంలో ప్రవేశించటం జరుగదు. దేవుని ఆత్మకార్యము ఆత్మ మూలముగా జన్మించిన వారి అంతరంగ జీవితం గాలి కనిపించకుండా దాని కదలికలు మనిషి ఊహకు అందకుండా ఉంటాయి. గాలి స్పర్శను బట్టి గ్రహించగలుగుతాము. ఆ విధంగానే ఉంటుంది. ఇది ఒక అంతరంగ అనుభవం. దేవుని ఆత్మ వల్ల జన్మించిన వారి సంగతి కూడా ఈ విధంగానే ఉంటుంది. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం శాశ్వత జీవం గురించి ఉంది. యోహాను మూడో అధ్యాయం ముప్పై ఆరులో కుమారుల్లో నమ్మకం ఉంచిన వారికి శాశ్వత జీవం లభిస్తుంది. తండ్రి కుమారుడు ఐక్యతగా ఉన్నారు కనుక వారిలో ఒకరి మీద నమ్మకం ఉంచటమంటే మరొకరిపై ఉంచినట్లే. విశ్వాసులందరి పాపాలకు క్షమాపణ ఉంది. వారు భద్రతగా ఉంచబడతారు. క్రీస్తే వారి శిక్షను భరించారు, అందుకే వారికి శిక్ష లేదు. వీటికి రిఫరెన్సులు యోహాను సువార్త మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనం, రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం చూడాలి.
విశ్వాసులైన తరువాత చేసిన పనులకు తీర్పు ఉండదు అని కాదు. చేసిన పనులకు ఫలితంగా క్రీస్తు న్యాయపీఠం ఎదుట అందరూ నిలబడాలి. వారి పాపాల కారణంగా మనుషులంతా ఆత్మ సంబంధమైన మరణస్థితిలో ఉన్నారు. ఆదికాండము రెండో అధ్యాయము పదిహేడో వచనం, ఎఫెసీయులకు రాసిన లేఖ రెండో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు చూడాలి. క్రీస్తులో నమ్మకం ఉంచినప్పుడు దేవుడు వారిని ఆధ్యాత్మికంగా బ్రతికిస్తారు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు, ఎఫెసీయులకు రాసిన లేఖ రెండో అధ్యాయం ఐదో వచనం చూడాలి. వెంటనే వారు మరణ స్థితి నుండి జీవములోకి మార్పు చెందుతారు. అంటే దాటారు అని అర్థం. శాశ్వత జీవం పొందటం, నిర్దోషుల లెక్కలోకి రావటం, నూతన జన్మ, ఇదంతా నమ్మకము ద్వారానే జరుగుతుంది. మనుషుల రక్షకుడిగా కుమారుణ్ణి ఈ లోకానికి పంపిన తండ్రిలో నమ్మకం ఉంచటం మూలానే అని తెలుసుకోవాలి. అపోస్తుల కార్యాలు పదమూడో అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు చూస్తే యేసు ద్వారానే పాప క్షమాపణ దొరుకుతుంది. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, అపోస్తుల కార్యాలు ఇరవై ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనం, లూకా ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఏడో వచనం, అపోస్తుల కార్యాలు పది నలభై మూడో వచనం రెఫరెన్సులు చూడాలి. పాప విముక్తి రక్షణలో ముఖ్యంగా ఉంది. దేవుడు తనను నమ్మిన వారు న్యాయవంతులని, సమస్తమైన పాపం విషయంలో నిరపరాధులు అని ఎంచుతాడు. నిర్దోషుల లెక్కలోకి రావటం యేసు ప్రభువుపై నమ్మకం ద్వారా కలిగేది అని పౌలు నొక్కి చెప్పేవాడు. మోషే ధర్మశాస్త్రం ఏ మనిషిని నిర్దోషిగా ఎంచదు. ధర్మశాస్త్రం నేరాలు మోపి శిక్ష విధిస్తుంది. క్రీస్తును నమ్మిన వారు నీతిమంతులవుతారు. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంలో నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. బాప్తిస్మము, రక్షణ, పాప విముక్తి విశ్వాసం మూలంగానే జరుగుతుంది. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనం, ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, ఆరో అధ్యాయం నలభై ఏడో వచనం, అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, రోమీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పదిహేడో వచనం, మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం, ఇరవై ఐదో వచనం, గలతీలకు రాసిన లేఖ రెండో అధ్యాయం పదహారో వచనం, ఎఫెసీయులకు రాసిన లేఖ రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చూడాలి.
రక్షణ కలగటానికి యేసు ప్రభువును ప్రభువుగా, రక్షకుడుగా నమ్మినవారు బాప్తిస్మము తీసుకొని తమ నమ్మకాన్ని బహిరంగంగా ఒప్పుకోవాలి. బాప్తిస్మం పొందని వ్యక్తికి శిక్షావిధి కలుగుతుంది అనలేదు యేసు. నమ్మని వ్యక్తికి శిక్షావిధి కలుగుతుందనే చెప్పాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలను పోల్చి చూడాలి. శిక్షావిధి అంటే నరకం. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాల్లో పాపాల్లో మునిగి ఉన్న మనుషుల పట్ల దేవునికి జాలి కనికరం ఉన్నాయి. ఆయన ప్రేమ కలవాడు కనుక ప్రేమిస్తున్నాడు. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలు, ఒకటి యోహాను నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం చూడాలి. దేవుడు తన కుమారుణ్ణి ఇవ్వటం ద్వారా ఎప్పటికీ ఆయన ప్రేమను రుజువుపరుచుకున్నాడు. రోమీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, తీతుకు రాసిన లేఖ మూడో అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాలు, ఒకటి యోహాను మూడో అధ్యాయం పదహారో వచనం, అలాగే ఒకటి యోహాను నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చూడాలి. దేవుడు అందరినీ ప్రేమించాడు. క్రీస్తు దేవుని స్వభావంలో భాగస్వామ్యం కలవాడు. యోహాను ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం, మత్తయి మూడో అధ్యాయం పదిహేడో వచనం, ఫిలిప్పీలకు రాసిన లేఖ రెండో అధ్యాయం ఆరో వచనం చూడాలి. యేసు ప్రభువును పంపటంలో దేవుని ఉద్దేశం స్పష్టంగా ఉంది. పాపంలో మనుషులు నశించిపోతున్నారు. వారికి శాశ్వత జీవాన్ని ఇవ్వాలని దేవుని కోరిక. అది ఎప్పటికీ ఉండేది. శాశ్వత జీవం అంటే పవిత్రమైనది, ఆత్మ సంబంధమైనది. అది పాపం, మరణం లేకుండా దేవునితో సహవాసంలోని జీవం కలిగినది. ఆ జీవానికి యేసు ప్రభు ఒక్కరే మార్గం. ఆయనలో నమ్మకం ఉంచటమే ఆ మార్గం. నరకంలో నశించడానికైనా, దేవునితో అనంతకాలం ఉండాలన్నా క్రీస్తులో నమ్మకం ఉంచటం ఉంచకపోవటంలోనే ఉంది. తీర్పు కోసం ప్రతి ఒక్కరూ ఆయన ఎదుట నిలబడాలి. దేవుడు క్రీస్తుని ఈ లోకానికి పంపిన ఉద్దేశం వారి పాపాలకు రావలసిన శిక్ష నుంచి వారిని విడిపించి రక్షించటమే. మనుషుల పాపాలను శిక్షను తానే భరించటం ద్వారా క్రీస్తు దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, మూడో అధ్యాయం పదిహేనో వచనం, రెండు కొరింథీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఒకటి పేతురు రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూడాలి. క్రీస్తు బలి అర్పణ ద్వారా క్రీస్తు విశ్వాసులకు సంపూర్ణమైన పాప క్షమాపణ దొరికింది. వారికిక శిక్షావిధి లేదు. కొందరి అపనమ్మకం వల్ల దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నారు. అలాంటి వారికి శిక్ష విధిస్తాడు.
అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు చూస్తే, పేతురు మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు అనెను. పాప క్షమాపణ దేవుని కృపమూలంగానే నమ్మకము ద్వారానే కలుగుతుంది. క్రైస్తవ బాప్తిస్మం యేసు పేరుతో పరిశుద్ధాత్మ అనే దేవుని ఉచిత వరంతో సంబంధం కలదిగా ఉంది. పాప క్షమాపణ కావాలంటే బాప్తిస్మం తప్పకుండా తీసుకోవాలి అని పేతురు ఉపదేశించడం లేదు. క్షమాపణ మనుషులు చేయగల ఏ క్రియ, ఏ ఆచారం, ఏ సంస్కారం మీద ఆధారపడదు అని అతనికి బాగా తెలుసు. పేతురు యేసును గురించి మీరు మనసు మార్చుకుని ఆయనను అభిషిక్తుడుగా, దేవుని కుమారుడుగా పాపము నుండి విడుదల పొంది ఆయనను స్వీకరించుడి అని స్పష్టంగా తెలియజేశాడు. ఆయనలో ఉన్న మీ నమ్మకానికి బహిరంగ సూచనగా బాప్తిస్మము పొందుడి అని చెప్పాడు. అది తన మీద నమ్మకం ఉంచిన వారికి ఆయన ఉచితంగా ఇచ్చే పాప క్షమాపణకు గుర్తుగా ఉంటుంది. యేసుక్రీస్తు పేర బాప్తిస్మం అంటే ప్రభువుగా, అభిషిక్తుడిగా ఉన్న ఆయన అధికారం చొప్పున పొందిన బాప్తిస్మంగా ఉంది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వచనాల్లో యేసు పదకొండు మంది శిష్యుల యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులకు శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతనో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి అని చెప్పెను. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ స్వభావంలోనూ లక్షణాలలోనూ పరిపూర్ణ ఐక్యత గల ఒకే ఒక దేవుడు. దేవుని పేరును వెల్లడి చేయటం అంటే దేవుడు ఎలాంటి వాడో చెప్పటమేనని అర్థంగా ఉంది. దేవుడు పవిత్రాత్మను ఉచితంగా కృపావరంగా ఇస్తాడు. యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వచనాలు, పద్నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు, గలతీలకు రాసిన లేఖ మూడో అధ్యాయం రెండో వచనం పోల్చి చూడాలి. అపోస్తుల కార్యాలు పదో అధ్యాయము నలభై నాలుగు నుంచి నలభై ఎనిమిది వచనాలు చూడాలి.
కొర్నేలి అతనితో ఉన్నవారు పాప క్షమాపణను పొందుకుని బాప్తిస్మం పొందకముందే పరిశుద్ధాత్మను పొందినట్టుగా ఉంది. యోహాను ఏడో అధ్యాయం ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వచనాల్లో యేసు బిగ్గరగా చెబుతూ, ఎవరైనా దప్పికొంటే నా దగ్గరకు వచ్చి దప్పి తీర్చుకోవాలి, నా మీద నమ్మకముంటే వ్యక్తి అంతరంగంలోంచి లేఖనాలు చెప్పినట్లుగా ఆయన నమ్మిన వారందరిలో జీవజల నదులు పారటం అనుభవిస్తారు. అదే ప్రవహించే ఆధ్యాత్మిక జీవం అని అర్థం చేసుకోవాలి. క్రీస్తు భూమిపై ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు చురుకుగా పనిచేస్తూ వచ్చాడు. క్రీస్తు మరణం, పునరుత్థానం, ఆరోహణము తర్వాత తండ్రి కుమారుడు కలిసి పరిశుద్ధాత్మను సంపూర్ణతతో ఈ లోకానికి పంపించారు. దేవుని ఆత్మ యొక్క ప్రవాహాలు పారగలిగేది శిలువ మూలంగానే. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూస్తే, నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. క్రీస్తు ప్రభువే పరిశుద్ధాత్మను గురించి చెప్తున్నారు. విశ్వాసులు ఆయనను ఎరుగుదురు, మీతో కూడా నివసించును, మీలో ఎల్లప్పుడూ ఉండునని చెప్పెను. పరిశుద్ధాత్మ విశ్వాసులకు సలహాలిస్తూ, బుద్ధి చెబుతూ, సహాయపడుతూ, ఓదారుస్తూ ఉండే స్నేహితుడిగా ఉంటారు. గలతీలకు రాసిన లేఖ మూడో అధ్యాయం రెండో వచనంలో పౌలు చెప్పిన శుభవార్తను నమ్మినప్పుడు వారు దేవుని ఆత్మను పొందారు. దేవుడు తన ఆత్మను వారిలో అనుగ్రహించాడు. క్రీస్తు ప్రభువును నమ్మినందువల్లే ఎవరైనా పరిశుద్ధాత్మను పొందాలి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేడో వచనం చూడాలి. దేవుని ఆత్మను పొందటానికి గలతీలకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం ఆరో వచనం, ఎఫెసీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పదమూడో వచనం, అపోస్తల కార్యాలు పదో అధ్యాయం నలభై నాలుగో వచనం, రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం పోల్చి చూడాలి. దేవుని ఆత్మ పనిచేయకపోతే బాప్తిస్మం యొక్క విలువ లేదు. అంతరంగంలో దేవుని ప్రజలైన వారు దేవుని మెప్పు కోసమే ఎల్లప్పుడూ చూస్తూ ఉంటారు. Praise the Lord.